ఆదిలాబాద్జిల్లా కేంద్రంలో అసెంబ్లీ ఇన్ఛార్జి కంది శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ శ్రేణులుబీజేపీ ఎల‌క్టోర‌ల్ బాండ్లకు నిరసనగా కార్యక్రమం నిర్వహించారు. భారీగా తరలివచ్చిన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు శివాజీ చౌక్లోని ఎస్బీఐ బ్రాంచ్ ముందు ధర్నా చేపట్టారు. 2018లో నరేంద్ర మోదీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఈ బాండ్ల ద్వారా బీజేపీకే అత్యధిక లబ్ధి చేకూరిందని డీసీసీబీ చైర్మన్ అడ్డి భోజారెడ్డి విమర్శించారు. బాండ్లు కొనుగోలు చేసిన వారి పేర్లు బయటపెట్టాలని సుప్రీంకోర్టు ఆదేశించినప్పటికీ ఎస్బీఐ తాత్సారం చేస్తోందని మండిపడ్డారు. వెంటనే పేర్లు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. అటు దేశంలో ఎలక్టోరల్ బాండ్ల ద్వారా వసూలైన మొత్తంలో 55%కి పైగా బీజేపీకే వచ్చాయని, కేంద్రంలో అధికారంలో ఉన్న పార్టీకే ఎక్కువగా లాభం జరుగుతోందని డీసీసీబీ డైరెక్టర్ బాలూరి గోవర్ధన్ రెడ్డి అన్నారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గిమ్మ సంతోష్, పట్టణ అధ్యక్షులు గుడిపెల్లి నగేష్, ఎంఏ షకీల్, మహిళా నాయకురాలు ఉయిక ఇందిర, మీరాబాయ్, నలవల సుమ, పలువురు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.